Devara చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది. ముఖ్యంగా నార్త్ అమెరికాలో అయితే బీభత్సమైనటువంటి కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది అని అని అనుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా కలెక్షన్లు అయితే తగ్గుతలేదు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. రిలీజ్కి ముందే ఈ యొక్క చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీ రిలీజ్ బిజినెస్ ప్రకారం గమనించుకుంటే మనకు త్రీ ఎంఎం మిలియన్ డాలర్స్ సాధించింది. అయితే ఇప్పటి వరకు పన్నెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి దేవర చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర ఫైవ్ పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్స్ వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర నార్త్ అమెరికాలో బీభత్సమైనటువంటి విధ్వంసం సృష్టించింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. గతంలో కూడా ఎన్టీఆర్కి ఏ ఏ సినిమా కూడా ఏ విధంగా కలెక్షన్లు అయితే వచ్చలేవు. నార్త్ అమెరికాలో దేవర చిత్రము ప్రజలు ప్రేక్ష ఆదరణ చూస్తుంటే ఇంకా దసరా అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. మొత్తానికైతే మనం గమనించుకుంటే మనకి ఇప్పటి వరకు దేవర చిత్రము పన్నెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి అక్కడనే నార్త్ అమెరికాలోనే నలభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది అనేది కూడా స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఫైనల్గా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దేవర చిత్రము పన్నెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి వచ్చేసి నాలుగు వందల ఎనభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా నార్త్ అమెరికాలో ఈ విధంగా కలెక్షన్లు రావడంపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.